టెలివిజన్ ద్వారా సినీ ఇండస్ట్రీకి పరిచయమైన నటుడు Rk Sagar మొగలిరేకులు సీరియల్లో ఆర్కే నాయుడుగా అందరి మనసుల్ని గెలుచుకున్న విషయం అయితే తెలిసిందే. ఆ సీరియల్ సక్సెస్ తో ఆయనకు మంచి ఫాలోయింగ్ అయితే ఏర్పడింది. ఆ తర్వాత హీరోగా మారిన సాగర్ సిద్ధార్థ, షాదీ ముబారక్ చిత్రాల్లో నటించి గుర్తింపు అయితే తెచ్చుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ హీరోగా ఒక మాస్ పోలీస్ స్టోరీ ద్వారా ప్రేక్షకుల ముందుకు రావడానికి అయితే సిద్ధమవుతున్నాడు. The hundred అనే ఇంట్రెస్టింగ్ టైటిల్ తో తెరకెక్కుతున్న ఈ సినిమా పూర్తిగా పోలీస్ బ్యాక్ డ్రాప్ లో అయితే రూపొందుతుంది. రాఘవ్ ఓంకార్ శశిధర్ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలో సాగర్ విక్రాంత్ అనే ఐపీఎస్ ఆఫీసర్ గా కనిపించబోతున్నాడు. ఇప్పటికే విడుదలైన పోస్టర్ మరియు ప్రచార చిత్రాలు సినిమాపై ఆసక్తిని అయితే పెంచుతున్నాయి. తాజాగా విడుదలైన పోస్టర్లో సాగర్ పవర్ఫుల్ లుక్ లో అయితే అదిరిపోయాడని చెప్పుకోవచ్చు. ఇక ఈ సినిమా ట్రైలర్ ను జూలై ఐదున power star Pawan Kalyan launch చేయబోతున్నారు. ఇది సినిమాకు అదనపు బజ్ తీసుకురావడం ఖాయమనే అనుకోవచ్చు. ఇక పవన్ కళ్యాణ్ స్వయంగా ట్రైలర్ ను రిలీజ్ చేయనుండడం వల్ల ఈ సినిమాపై ఫిలిం సర్కిల్లో మంచి హైప్ అయితే ఏర్పడుతుంది. ఇక పవన్ కళ్యాణ్ వేసే ప్రతి అడుగు అభిమానుల్లో ఉత్సాహం నింపుతుందనే విషయం కూడా తెలిసిందే. ట్రైలర్ లాంచ్ తో సినిమాకు మరింత హైప్ ఏర్పడే అవకాశం అయితే ఉంది. ఇక the hundred చిత్రం జూలై పదకొండున థియేటర్లో విడుదల కాబోతుంది. ఇప్పటికే షూటింగ్ కంప్లీట్ అయిన ఈ సినిమా ప్రెజెంట్ పోస్ట్ ప్రొడక్షన్ దశలో ఉంది. శ్యామ్ కే నాయుడు సినిమాటోగ్రఫీ అందిస్తుండగా హర్షవర్ధన్ రామేశ్వర్ సంగీతం అందిస్తున్నారు. ఈ ఇద్దరు టెక్నికల్ గా సినిమాకు బలాన్ని చేకూర్చేలా ఉన్నారు. అర్జున్ రెడ్డి, యానిమల్ లాంటి సినిమాలకు బీజిఎం అందించిన హర్షవర్ధన్ రామేశ్వర్ ఈ సినిమాకు మ్యూజిక్ ఇవ్వడం స్పెషల్. పోలీసుల జీవితంలో ఎదురయ్యే సవాళ్లు, వ్యక్తిగత బాధ్యతలు, డ్యూటీకి మధ్య జరిగే భాగోద్వేగాలపై సినిమా దృష్టి పెడుతుందనే టాక్ అయితే వినిపిస్తుంది. సాగర్ విభిన్న పాత్రలో నటించడం ఈ చిత్రానికి ప్రత్యేక ఆకర్షణగా నిలవబోతుంది. మంచి కథ, టెక్నికల్ బలంతో పాటు పవన్ కళ్యాణ్ స్పెషల్ సపోర్టు సినిమాకు మరింత హైప్ అయితే తీసుకొస్తుంది. కెరీర్లో మరో బిగ్ హిట్ కొట్టాలని చూస్తున్న సాగర్కు the hundred movie తర్వాత ప్రేక్షకుల నుంచి ఎలాంటి రెస్పాన్స్ ఇస్తుందో చూడాల్సిందే.